మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల తొమ్మిదో తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా సూర్యుడు, అలాగే శని, రాహువు, శుక్రుడు, బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది. కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది. అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది, ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు. అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటమి ఉంటుంది. కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది. వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా, చంద్రుడున్నా, శుక్రుడున్నా, శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు. కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని గాని రాహు గాని ఉంటేనే ప్రాబ్లం. ఈ శని గాని రాహువు గాని ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు. అయితే ఏమేం చేయాలి, అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు. అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ. అందరు నవగ్రహాలు గుడికి వెళ్తే మూడు చేద్దామా, నాలుగు చేద్దామా, ఐదు చేద్దామా, పది చేద్దామా, పదకొండు చేద్దామా అంటారు. అలా కాదండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు. అప్పుడు ఎన్నున్నాయి? తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు. ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి, రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతూ ఉంటారు. పాపగ్రహ సంచారం కదా, వాళ్ళు ఎప్పుడు రివర్స్ అన్నమాట. అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము, ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి. దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా, ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా, ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది.
చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు, అంటే చదువుకునే విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విడివిడిగా ఏం లేదండి, అందరికీ కామన్గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే, ఆదివారం నాడు పిరికెడు గోధుమలు ఒక తమలపాకు కానీ ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిళ్ళ నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి. అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది. అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి, లేదా వడ్లుంటే వడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిళ్ళ దాంట్లో నిలబెట్టండి. బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది. ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి. ఇంతకు మించి మీరు నవగ్రహాలకు చేసేది ఏమీ లేదు. విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది. అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి, చూపించండి, అంతే సరిపోతుంది. అలాగే బుధగ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు, పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో లేదా తమలపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి. అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి. అలాగే రూపాయి బిల్ల బెల్లం కామన్ అన్నిటికీ కూడా. శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి. ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడు బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి. శని గ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు, మగవాళ్ళు కూడా తాకకుండా ఉంటే మంచిది. పిరికెడు నువ్వులు, దాంతోపాటు ఒక రూపాయి బిల్ల. ఆ రూపాయి బిల్ల కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్, ఫైవ్ రూపీస్ పెట్టకండి. పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైనుంచి పోయండి. ఆవ నూనె పోసినా మంచిదే. నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం. ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి. అలాగే కేతువుకైతే ఉలవలు, నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా, ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తమలపాకులో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి, చాలు. ఈ షష్టగ్రహ కూటములు, పంచగ్రహ కూటములు, జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది, ఏమిటంటే ఉన్న గ్రహాలు తొమ్మిది అండి, మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి? మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు, కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు, లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు, ఎటువంటి దోషం లేదు. ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణాలు చేయాలి. మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా, ఇంకొకటి, దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి. ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదా గృహిణులు ఉంటారు పాపం, ఇంట్లో అందరికీ వంటలు అవి చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో వెళ్ళండి. దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు. ఇక చాలా మంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు. పేరు బలం మీద జాతకము వందకు వంద శాతం ఎవరు చెప్పరు. అలా చెబుతానని చెబితే నమ్మొద్దు, నేను చెప్తానని చెప్పినా నమ్మకండి అనే చెప్పా గతంలో, ఇప్పుడు చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు. దయచేసి మీ date of birth, time, place ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి. ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క జీవితకాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రెమెడీస్, దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము, చెప్పడం కూడా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది. ఎండలు బాగా ఉన్నాయి. ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడతా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు, పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి mithuna rasi. ఈ యొక్క షష్టగ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉందండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? షష్టగ్రహ కూటమిలో ఉన్నంత ఇబ్బందులు ఉండవండి. ఎందుకంటే శనిగ్రహం అనేటువంటి గ్రహము సంచారం మీనరాశి నుండి వెళ్ళిపోయింది. ఇక ఉన్న రాసులు ఎవరు అని అంటే సూర్యుడు, శని, శని వెళ్ళిపోయాడు, సూర్యుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, చంద్రుడు. చంద్రగ్రహ గమనం అనేటువంటిది కూడా మారుతూ ఉంది. ఇక ఉన్నటువంటి గ్రహ సంచారాలకు సంబంధించి సూర్యగ్రహం ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అనుకూలమైనటువంటి పరిస్థితి. బుధుడు వ్యాపారానికి సంబంధించి అనుకూల ప్రతీతి. దశమ స్థానంలో ఈ గ్రహాలు ఉండడం ఒక రకంగా వీరికి మంచిది. శుక్రుడు కళలు, రాజకీయాలు, సినీ రంగాల వారికి చాలా బాగుంటుంది. ఇక రాహు ఒక్కడు వీళ్ళతో పాటు ఉండడం వల్ల దగ్గర దాకా వచ్చింది వెళ్ళిపోతుంది. ఎనభై శాతం పని వీళ్ళు చేస్తే పది శాతం పని ఇంకెవరో చేసి క్రెడిట్ తీసుకెళ్ళిపోవడము, నోటి దాకా వచ్చింది వెళ్ళిపోవడం, ఇలాంటివి రాహుగ్రహం చేస్తాడు. అలాగే ఈ యొక్క పంచగ్రహ కూటమిలో సూర్యుడు, బుధుడు, అలాగే శుక్రుడు, రాహువు, కుజుడు. ఈ కుజగ్రహానికి సంబంధించి వీలైనంత వరకు కూడా రోగపీడోపశాంతయే, ఎటువంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కాపాడుతూ ఉంటారు. కాబట్టి వృద్ధులు, ముఖ్యంగా ఇవి ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా ఓల్డ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి తాపత్రయానికి వెళ్ళకండి, అనవసరమైనటువంటి మందులు వేసుకోకండి. అనుమానంతో కొంతమంది మందులు వేసుకుని ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒక మంత్రం చదివితే విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. ఏమిటా మంత్రం అనంటే బుధ, మళ్ళీ చెప్తున్నాను, ఓం అనే దగ్గర నుంచి ప్రారంభించాలి. ఓం బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప ఉపశాంతయే. చాలా మంది వక్ర బుద్ధి వల్ల, అంటే వెళ్ళ బుద్ధి అవుతుంది, రా బుద్ధి అవుతుంది, చేయ బుద్ధి అవుతుంది, కా బుద్ధి, అలా బుద్ధి అవ్వట్లేదు అంటారు, బుద్ధి అవుతుంది. బుద్ధిని తయారు చేసి ప్రకోపితం చేసేటువంటి వాడు బుధుడు. ఆయన అధిదేవత పూర్తిగా విష్ణుమూర్తి యొక్క అవతారం. కాబట్టి వీలైతే ప్రతి బుధవారం కూడా ఈ ఒక్క పంచగ్రహ కూటమి జరుగుతున్న సందర్భంలో మీరు విష్ణుమూర్తి యొక్క ఆలయానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి, లేదా పురుష సూక్తంతో అభిషేకము, లేదా స్వామివారికి పులిహోర లాంటి నివేదన చేయడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ పరంగా చాలా బాగుంటుంది. అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.